ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు మల్కాజ్గిరి ఎంపీ గారు అయినటువంటి etela rajender గారి మీద చేస్తున్నటువంటి సోషల్ మీడియా దుష్ప్రచారం మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ విమర్శ అయినా సద్విమర్శ ఉండాలి తప్ప వ్యక్తిగత హక్కులకు, ప్ర ప్రస్తుతం ఉన్నటువంటి జీవన విధానానికి వ్యతిరేకంగా ఎవరు కూడా మాట్లాడడానికి వీల్లేదు. వారు ఒక మంత్రిగా పనిచేసినటువంటి గొప్ప మహానాయకుని పట్టుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుండే ముచ్చటలే అని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఈరోజు సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తుల పేర్లు, శనిగరం సమ్మయ్య, వీరు మాజీ సర్పంచ్ కమలాపూర్, వీరి పేరు మీద సోషల్ మీడియాలో ఒక పెద్ద పోస్ట్ రావడం జరిగింది. అలాగే జవాజీ కుమారస్వామి, వీరు సిరిసేడు గ్రామానికి చెందినటువంటి ఒక విద్యార్థి నాయకుడు, వీరి పేరు మీద కూడా కౌశిక్ రెడ్డి గారి పిఏ అయినటువంటి అజయ్ వీళ్ళ ఫోటోలు తీసుకొని తప్పుడు సమాచారాన్ని, తప్పుడు సంకేతాలను ప్రజల్లోకి పంపే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ అజయ్, నువ్వు ఇట్లాంటి పనులు చేస్తే కనుక చట్టపరంగా తీవ్రమైన పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి నేను ఈ మీడియా పరంగా నేను హెచ్చరిస్తున్నా. మీ అందరికి కూడా తప్పకుండా రాజేంద్ర అన్నగారి సహకారంతో రేపు అందరికి కూడా మీకు ఎవరెవరైతే ఇలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిందో వాళ్ళందరికీ కూడా లీగల్ నోటీసులు ఒక్కొక్కరి పైన రెండు మూడు కోట్ల రూపాయలకు డిఫమేషన్ దావా వేయడానికి మేము సిద్ధమవుతున్నాం. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడి, వ్యక్తిగతమైన విషయాలు రాజకీయాలలో ఎట్టి పరిస్థితుల్లో రావడానికి వీల్లేదు. విమర్శ చేయండి, సద్విమర్శ చేయండి. నిన్న మీ సందర్భమే లేదు, మీరు ఎందుకు రెచ్చిపోతున్నారో అర్థం కాదు. ఆయన బలం బలగం చూసి మీరు చేస్తున్నటువంటి తప్పుడు సమాచారాన్ని, మీరు చేస్తున్నటువంటి అసత్యపు ప్రచారాన్ని హుజురాబాద్ ప్రజలు ఎట్టి పరిస్థితులను నమ్మే పరిస్థితి లేరు. మీరు ఒక్క గెలుపుతోటే ఇంత ఇంత ఫీల్ అవుతాను కదా. మా సారు ఏడు సార్ల హుజురాబాద్ గడ్డ మీద అఖండమైన మెజారిటీతోటి గెలిపించుకున్నాం. అఖండమైన మెజారిటీ వచ్చిన ఈ వ్యక్తిని ఇవాళ మీరు విమర్శించే స్థాయి మీది ఎన్నడూ కూడా కాదు. దయచేసి నేను ఈ మీడియా ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, జాగ్రత్తగా విమర్శించండి. విమర్శించేటప్పుడు సద్విమర్శ ఉండాలి. ఎప్పుడు కూడా ఎవరి పర్సనల్ వ్యక్తిగత హక్కులకు భంగం కాకుండా విమర్శించాలి తప్ప మీరు ఇట్లాంటి ఫేక్ పోస్టులు పెట్టి విష ప్రచారం చిమ్మితే మాత్రం ఎట్టి పరిస్థితులలో మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి నేను ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నా మీ అందరికీ. జై ఈటల, జై ఈటల.